నమస్తే, welcome to V S K news T V. Telugu చిత్రసీమలో cinema ధరల పెంపు ప్రతిసారి కూడా చర్చ అవుతా ఉంది. ఒకవైపు ధరలు ఎందుకు పెంచుతామంటూ చర్చ జరుగుతూనే మాకు ఎందుకు పెంచవు, మాకు ఎందుకు అనుమతి అంటూ కూడా కొన్ని చిత్రాల మీద వివాదం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. దీని వెనక రాజకీయ కారణాలు, ఆ సినిమా నటులు, సినిమా బ్యానర్ వాళ్ళు రాజకీయాలతో సంబంధం ఉండడం కూడా ఒక కారణం కావచ్చు. అయితే Pushpa 2 నిన్న తెలంగాణ ప్రభుత్వం ధరలు పెంచడం విషయంలో అనుమతి ఇవ్వడంతో Pushpa 2 మీద ఎలా ధరలు పెంచగలుగుతారు, మీరు కన్జ్యూమర్ని ఎందుకు ఇలా అనవసరంగా దోపిడీ చేస్తున్నారంటూ కూడా నిన్న సుప్రీంకోర్టులో పిటిషన్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. సుప్రీంకోర్టులో ఈరోజు వాదనలు వినిపించే అవకాశాలు ఉన్నాయి. మరి Pushpa 2 పెంచిన ధరలు తగ్గిస్తారా, నియంత్రిస్తారా, దీనికి ఎటువంటి మానిటరింగ్ సిస్టమ్ ఎలాంటి గైడ్ లైన్ ఇవ్వబోతుందో వేచి చూద్దాం. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా నిన్న అనుమతి అయితే లభించింది వార్త తెలుస్తుంది, కానీ అఫీషియల్గా అయితే ఇంకా దాని యొక్క వివరాలు తెలవట్లేదు. మొత్తం మీద ఈరోజు కోర్టులో జరిగేటువంటి వాదోపవాదనలు నిర్ణయం మీద కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా నిర్ణయం ఉంటూ ఉండబోతుందో మనం అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తం మీద Pushpa 2 ఏం జరగబోతుందో, తెలుగు చిత్రసీమని ప్రపంచ స్థాయికి ఎదిగినప్పుడు తీసుకెళ్ళినప్పుడు పుష్ప చిత్రం ఇక్కడ తెలుగు రాష్ట్రంలో మదర్ మదర్ ల్యాండ్లో ఇక్కడ ఇక్కడ రకరకాల వాదనలు వివాదాలు కేసుల్లో ఇరుక్కుంటుంది. మొత్తం మీద ఏం జరగబోతుందో, Pushpa 2 ముందుకు వెళ్తుందా లేదా అంటే అనుకోని పరిస్థితుల్లో ఏమైనా స్టే ఇస్తే రిలీజ్ డేట్ కూడా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఏం జరగబోతుందో మనం వేచి చూద్దాం.